ఈరోజు సిపిఐ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు భాగంలో వరంగల్ మండల సమితి ఆధ్వర్యంలో పెంచిన నిత్య అవసర వస్తువుల ధరలు తగ్గించాలని నిరసన కార్యక్రమం మండల సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం మండల కార్యదర్శి బుస్స రవీందర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి మేకల రవి ముఖ్య అతిథిగా పాల్గొని దేశంలో పెంచిన నిత్యావసర వస్తువులను ధరలు తగ్గించాలని, కూరగాయలు, ఉప్పు, పసుపు, నూనె ఆకాశాన్ని అంటుతున్నాయని, రోడ్డెక్కి ఎక్కితే డొక్కాడని నిరుపేదలకు కొనలేనిపోతున్నారని, ఇప్పటికైనా కేంద్రం ప్రభుత్వం పెంచిన నిత్యావసర వస్తువులను ధరలను తగ్గించాలని, లేకుంటే సిపిఐ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు, నిరసనలు శ్రీకారం చుడతామని సిపిఐ జిల్లా కార్యదర్శి మేకల రవి ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో సిపిఐ వరంగల్ మండల కార్యదర్శి బుస్సా రవీందర్, సిపిఐ నాయకులు కాసిం, రమేష్, జన్ను రవి, మేడిది అశోక్, తాళ్లపల్లి రాయల, మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి బుస్సా స్వప్న, కోయడ మనోహర్, బొల్లె సామ్యల్, రాజేష్, విక్టోరియా, రేణుక, నజీమా, వసంత ఈ కార్యక్రమంలో మూడు వందల పైగా కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. నిత్యావసర ధరలు వెంటనే, పెట్రోల్ డీజిల్ ధరలను కేంద్రం చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి, నిత్యావసర ధరలను వెంటనే, నిత్యావసర ధరలను వెంటనే.
ఈరోజు వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇచ్చిన పిలుపులో భాగంగా పెరుగుతున్న నిత్యావసర వస్తువులకు వ్యతిరేకంగా అన్ని మండల కేంద్రాలలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వ నిర్వహించాలని పిలుపునిచ్చిన సందర్భంగా ఈ వరంగల్ మండలంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి, కేంద్ర ప్రభుత్వం తన తప్పిదానికి ఈరోజు భారతదేశంలో నిత్యావసర వస్తువులు ధరలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఏ వస్తువు కొన్నా కొందామన్నా కూడా ఉప్పు ధర చూడు, కారం ధర చూడు, నూనె ధర చూడు, బియ్యం ధర చూడు, గోధుమ ధర చూడు, ఏ వస్తువు చూసినా డబల్ రేట్ అయిపోతూ ఉన్నది. మరి డబల్ రేట్ అయిపోయిన తర్వాత ఈ డబల్ రేటుకు ఇంకా ఇంకో రేటు ఉంటుంది కదా, అది అది ఎవరికి చెందుతూ ఉంది? రైతుకి ఏమన్నా గిట్టుబాటు ధర కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం? లేదే. మరి నువ్వు ఎవరి కోసం ఊడిగం చేస్తానో కేంద్ర ప్రభుత్వం? పేద ప్రజల పక్షాన ఉండి పేద ప్రజల సంక్షేమం కోసం నువ్వు పనిచేయాల్సిన ఈ కేంద్ర ప్రభుత్వం నువ్వు ఎవరి కోసం పనిచేస్తాను? బడి పారిశ్రామికవేత్తలు పేద ప్రజలు తినే పేద ప్రజలు తినే అన్నం మీద కూడా వాళ్ళని దోపిడీ చేసి బడా పారిశ్రామికవేత్తలకు పెట్టే ఆలోచన దుర్బుద్ధి ఈ మోడీ ప్రభుత్వాన్ని. ఈరోజు చూడండి, లోకల్గా కొత్తిమీర కొందామంటే కూడా గజగజ వణుకుతుంది. నా అవ్వలు తల్లులందరూ కూడా ఏ కూర వండుకున్నా కొత్తిమీర వేసుకుంటారు. అందులో ఇవాళ మూడు వందల రూపాయల కిలో కొత్తిమీర అవుతుంది అయింది. ఎట్లా ఎట్లా బతకాలి సామాన్యుడు? ఈరోజు చేస్తే ఐదు వందల జీతం కూలికి పోతారు, కైకిలికి పోతారు కావచ్చు. వాళ్ళు ఐదు వందలు పోతే ఈ కూరగాయల ధరలే రా రావట్లేదు. అంటే వారి వారి పరిస్థితి ఎట్లా, వాళ్ళ జీవన ఉపాధి ఎట్లా? కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఈ ధరల మీద ప్రత్యేకమైన చొరవ చూపాలని మీ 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 ద్వారా డిమాండ్ చేస్తూ, ఇంకా రానున్న కాలం లోపల అయితేనా గిట్టుబాటు ధరలు రైతు కన్నా కల్పించాలి, లేదా బహిరంగ మార్కెట్లో రైతు మార్కెట్లో మీరు పడ్డ రేటుకే అమ్మే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చొరవలు చూపాలి. లేకుంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ఆ సరుకును స్వాధీనం చేసుకొని పేద ప్రజలకు ఆ నిర్ణయం సరసమైన ధరలకు అమ్మే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు పెరుగు ఈరోజు పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలకు వ్యతిరేకంగా జిల్లా వ్యాప్త జిల్లా పిలుపులో భాగంగా వరంగల్ మండల కేంద్రంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించాము.
వరంగల్ మండల రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా వరంగల్ మండల సమితి నుండి మరి మీ ఇక్కడ పెరిగిన నిత్యావసర వస్తువుల ధరల మీద మరి రాస్తారోక చేయడం జరిగింది. ఈ పాలక ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి ఉన్న బడాబాబులకే కొమ్ము కాస్తున్నారు. గోదాములలో నిల్వ నిల్వ పెట్టి ఉప్పు పప్పు ఇవన్నీ నిల్వ పెట్టి ఈ ధరలను పెరిగి పెంచి మరి పేద ప్రజల మీద మరి వాళ్ళ మీద మరి ధరలు పెంచి వాళ్ళను నానా పరిస్థితులు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మరి రానున్న రోజులలో ఈ కేంద్ర ప్రభుత్వం మీద మరి గోదాములు ఉన్న నిత్య వస్తువులను కూడా మరి అవి పగులగొట్టి పేద ప్రజలకు పంచే పరిస్థితి వస్తుంది. కాబట్టి అందాక రాకుండా ఈ మీ ప్రభుత్వం మరి ధరలను తగ్గించాలని కూడా మరి మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు వరంగల్ నా పేరు బుస రవీందర్, వరంగల్ మండల కార్యదర్శి.